Not bad, not bad.
Super ఉంది. Ram Charan కొత్త యాంగిల్.
బాగుందన్న, సూపర్ భయ్యా, సినిమా సూపర్, యాక్షన్ సూపర్.
చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది. వద్దు భయ్యా.
నేను యాక్చువల్గా Ram Charan ఫ్యాన్ని ఫ్యాన్ని మంచి మాస్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ఫైట్లు అయితే మామూలు బోయపాటి స్టైల్లో ఉన్నాయి. ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీకి పోటీగా సరైన మగాడు, సరిగ్గా పుట్టినోడు ఒక్కడు లేడు. ఈ సంక్రాంతి మాదే, జై మెగా ఫ్యామిలీ.
బోయపాటి గారు ముందర బాలకృష్ణ సినిమాల నుంచి రావాలి, కిందకి రా వస్తే అప్పుడు చర చరణ్తో సినిమా తీసి సినిమా కాదు, వరస్ట్ సినిమా.
సినిమా మాత్రం సూపర్ భయ్యా. కొణిదెల సింహం చూసినట్టుంటది మీరు సినిమా చూసారనుకోండి.
బక్వాస్ భయ, అసలు ఏం లేదు. నిజంగా చెప్తున్నా, వేస్ట్ సినిమా అసలు, బక్వాస్.
మాట్లాడతలేదు. సంక్రాంతి సినిమా ఇదే. ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోండి, తర్వాత కావాలంటే మళ్ళీ ఇది రిపీట్ చూపించుకోండి. ఆడు ఏ ఫ్యానో కనుక్కోండి ఫస్ట్. ముందు సినిమా కలెక్షన్ ఇప్పుడు నేను చెప్తాను కాదు, మళ్ళీ చూపించుకో. కావాలంటే నా నెంబర్ ఇస్తాను, nine seven zero one four seven double one double one. ఈ నెంబర్ ఫోన్ చేసి అడగొచ్చు ఎవడైనా.
బోయపాటి మాస్.
మంచి సినిమా, మంచి సూపర్ ఎక్సలెంట్. Three sixty five
పడిపోవాలి ఇక్కడ. రామ్ రామ్ కొన్ని దళ.
ఫైట్స్ బాగున్నాయి, సాంగ్స్ బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి. లేదు లేదు బాగున్నాయి. ఫైట్స్ కోసం సినిమా చూడొచ్చు. డైరెక్షన్ బాగుంది, Ram Charan యాక్షన్ బాగుంది.
తీసిన Ram Charan మూవీ కాబట్టి అందరం చాలా ఎక్సైట్మెంట్తో వచ్చాము. పర్ఫెక్ట్ మాస్ హీరోకి మాస్ డైరెక్టర్ కలిస్తే ఎలా ఉంటుందో మూవీ అలా ఉంది. సో సెకండ్ హాఫ్లో ఒక ఫైట్ అయితే it's visual treat to fans. Movie అయితే చాలా బాగుంది.
బోయపాటి మార్క్ అంటే Boyapati mark, Ram Charan mass. నేను అదే చెప్తున్నాను భయ్, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని చూసేంత సినిమా అయితే కాదు, ఓన్లీ ఊర మాస్ అంతే. ఫ్యాన్స్కి బీభత్సం అంతే. Ram Charan మిస్టేక్ అంచనా, డైరెక్షన్ అంతా కాన్సన్ట్రేషన్ యాక్షన్ సీక్వెన్స్ మీదే తీశాడు. అంత రంగస్థలం అంత అయితే కాదు. ఆ చిట్టిబాబు వేరు, ఈ కొణిదెల వేరు. మిస్టేక్ టైం పీరియడ్ లేదు వీళ్ళిద్దరికి, అంటే నెక్స్ట్ మూవీ కోసం జస్ట్ సిక్స్ మంత్స్లో ఎయిట్ మంత్స్లో కంప్లీట్ చేసినట్లుంది మూవీ. బీసీ సెంటర్లో కూపేస్తుంది, ఏ కష్టం.